యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం అధికార బలంతో మధ్యలో దిష్టిబొమ్మను లాక్కెళ్లిన పోలీసులు. నిన్న అసెంబ్లీలో జరిగిన మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై అసెంబ్లీ సాక్షిగా మహిళా ఎమ్మెల్యేలను కించపరుస్తూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా తెలంగాణ ఆడపడుచులను కించపరుస్తానికేనా నీకు తెలంగాణ ప్రజలు ఓట్లు వేసింది? బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ మోత్కూరు మండల అధ్యక్షులు పొన్నెబోయిన రమేష్, మాజీ market committee chairman Kodandam Yakub Reddy demand చేశారు.
కేసీఆర్ 10 సంవత్సరాలు.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నాయకత్వం.
పోలీసులు, పోలీసులు, పోలీసులు. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం. ఎమ్మటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి క్షమాపణ. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి క్షమాపణ. జై తెలంగాణ, జై తెలంగాణ! బీఆర్ఎస్ నాయకులపై పోలీసుల జులుం. యావత్ తెలంగాణ ప్రజలు చూస్తుండగా రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని అవమానపరిచిన విధానం మీరంతా గమనించారు. మీరు ఇక్కడ కూర్చొని అక్కడ పొంగనాలు చేస్తున్న మాట్లాడిన రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి సుద్దపూస అయినట్టు, ఆయన పుట్టడం కాంగ్రెస్లో పుట్టినట్టు, పార్టీని మారనట్టు మాట్లాడటం సిగ్గుచేటు. ఓటు దొంగ అయిన రేవంత్ రెడ్డి కనీసం మహిళా ఎమ్మెల్యేలన్న జ్ఞానం లేకుంటే కూడా నేను కించపరిచే విధంగా మాట్లాడటం మేమంతా యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ భారత రాష్ట్ర సమితి ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మహిళల పట్ల ఏ రకంగా గౌరవం ఉండాలో గది కూడా తెలియని విజ్ఞత లేని ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి దాపురించిండు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పిచ్చోని చేతిలో రాయిలాగా మారింది. రేవంత్ రెడ్డి తక్షణమే ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కనుక క్షమాపణ చెప్పకపోతే మీ నియోజకవర్గాలల్లో మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగనీయం. ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ ఉద్యమాలు కొత్తేం కాదు. మాకు పదవుల మీద పైసల మీద ఆశ లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవం మాకు ముఖ్యం కనుక తక్షణమే అసెంబ్లీ సాక్షిగా ఆ మహిళలకు కనుక క్షమాపణ చెప్పకపోతే మీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.